మీరు బాగా గమనించండి. అందుకే నేను మీతో ఒకటికి పది మార్లు అన్నది, భారతం వినడం అంటే కేవలం భారతం కథ వింటున్నామని మీరు వినవద్దు. ఇది చాలా పెద్ద ప్రశ్న వేస్తున్నాడు ధర్మరాజు. ధర్మరాజు మాట్లాడడం, ధర్మరాజు ప్రశ్న వేయడం అంటే అంత తేలికగా తీసుకుని మాట్లాడడానికి ఏముండదు. ఇప్పుడు ధర్మరాజు నైరాశ్యమునకు గురయ్యాడు. ఆయనలో నిస్పృహ వచ్చింది, ఖచ్చితంగా వచ్చింది, బాధ కలిగింది, నిరాశ వచ్చింది. మేము చాలా కష్టపడుతున్నామని చెప్పి ఆయన దుఃఖమునకు లోనయ్యాడు. ధర్మరాజంతటి వాడు దుఃఖమునకు లోనైపోయాడు అనుకోండి, ఇక పాండవులకు రక్షణ లేదు. ఇప్పుడు ఆయనని సహజ స్థితిలోకి తీసుకురావాలి. ఆయనని సహజ స్థితిలోకి వచ్చేటట్టుగా మాట్లాడడం అంటే అందరూ మాట్లాడలేరు. ఆ మాట్లాడడానికి ఒక శక్తి ఉండాలి. ఆయనకి బోధ చెయ్యాలి అంటే దానికి ఒక స్థితి ఉండాలి, దానికి కొంత శాస్త్ర పరిజ్ఞానం ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు ధర్మరాజుకు బోధ చేయడం కుదరదు. ఏమీ తెలియని వాడికి చెప్పచ్చు, అన్నీ తెలుసున్నవాడే బెంబేలు పడిపోతే ఆయనకి మీరు చెప్పగలిగింది ఏముంటుంది? ఒక్కటే చెప్పాలి, ఇన్ని తెలుసున్న మీరు బెంబేలు పడిపోతే ఇంకా మేము ఎవరికి చెప్తాం అని కదా చెప్పాలి. మీరు సాధారణంగా వింటుంటారు, కష్టం వచ్చినప్పుడు అన్నీ తెలుసున్నవాడు కూడా విచలితుడు అయ్యాడు అనుకోండి, ఈ మాటే అంటారు. మీరు పది మందికి చెప్పవలసిన వారు మీరే ఇలా బాధపడిపోతే ఇంకా మేము ఎవరని చెప్పగలం మీకు అంటుంటారు. కాబట్టి ఇప్పుడు ధర్మరాజుతో ఈ మాట అనడానికి అర్హుడైన వాడు ఎవడుంటాడు ఆయన దగ్గర? ఎవరో ఉండాలి. ఉండకపోతే ఇప్పుడు ఆ జవాబు చెప్పడం కుదరదు. మీరు ఎవరు పెద్దరికం తీసుకుని మాట్లాడుతున్నాడో ఇప్పుడు ఆయన ఖచ్చితంగా పెద్దరికం ఉన్నవాడు. భారతంలో గొప్పతనం ఏమిటో తెలుసా అండి? ఇటువంటి సందర్భాన్ని బట్టి ఆ సందర్భంలో మాట్లాడే మాటలు అంటే మీరు ఎర్రసిరాతో దాన్ని జాగ్రత్తగా రాసుకుని మనఫలకం మీద రాసుకుని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మాటలు మిమ్మల్ని దిద్దుతాయి, మీ జీవితాన్ని దిద్దుతాయి, మిమ్మల్ని ధర్మపథంలో నడిపిస్తాయి. ప్రతి చిన్న విషయానికి మీరు విచలితులైపోకుండా, కదిలిపోకుండా మిమ్మల్ని పట్టి కాపాడతాయి. ఎవరు మాట్లాడుతున్నాడు ఇప్పుడు? ధౌమ్యుడు మాట్లాడుతున్నాడు. ధౌమ్యుడు పురోహితుడు పాండవులకు. పాండవులకు పురోహితుడు ధౌమ్యుడు అని చెప్పడం చాలా తేలిక. కానీ ఎక్కడి వాడు ధౌమ్యుడు, ఎలా వచ్చాడు అసలు? పాండవ పౌరోహిత్యానికి ధౌమ్యుడు ఏ కాలంలో ప్రవేశించాడు వాళ్ళ దగ్గర? పౌరోహిత్యం అంటే కౌరవుల వైపు నుంచి వచ్చినవాడా? ఏ భీష్ముడో ద్రోణుడో పంపాడా ధౌ ధౌమ్యుణ్ణి? వీళ్ళు కష్టాలు పడుతున్నారయా, వీళ్లతో పాటు నువ్వు కూడా వెళ్ళు, ఏమైనా వీళ్ళకి మంచి మంచి పనులు చెయ్యవలసి ఉంటే నువ్వు వెనక చేయిస్తూ ఉండు అని పంపినవాడా? లేకపోతే ఈ పురోహితుణ్ణి ధర్మరాజు గారు ఎన్నుకున్నారా? లేకపోతే ధౌమ్యుడు తనంత తానుగా వచ్చి నేను మీకు పౌరోహిత్యం చేస్తానని అడిగాడా?
ఎక్కడి వాడి ధౌమ్యుడు? ఈ ప్రశ్న మీరు వేసుకోకుండా భారతాన్ని చదివేసుకోవడం అంటే, విరాట పర్వం చదివేసుకోవడం అంటే మీరు సరి అయిన విచారణ లేకుండా చదువుతున్నారని గుర్తు. నేను మీకు అందుకే సందర్భాన్ని చెప్పాను. ఇప్పుడు ధర్మరాజుతో మాట్లాడుతున్నాడు అంటే ఆయన సామాన్యుడు కాడు, ఖచ్చితంగా ఆయన శక్తివంతుడు, పురోహితుడు అని తెలుస్తోంది. ధౌమ్యుడు ఎక్కడి వాడు అంటే, పాండవులు చిన్నతనంలో లక్క ఇంట్లో పెట్టి కాల్చేయడానికి ప్రయత్నించారు ధార్తరాష్ట్రులు. వాళ్ళు దాంట్లోంచి బయటపడ్డారు. బయటపడి పంచపాండవులు కుంతీదేవితో కలిసి బ్రాహ్మణ వేషాల్లో వెళ్ళిపోతున్నారు, మారు వేషంలో తిరుగుతున్నారు అప్పటికి. ఎందుకు అలా తిరగడం అంటే ఒక ధర్మ సూక్ష్మం ఒకటి ఉంది లోకంలో. యజ్ఞోపవీతం ఉన్నవాడే ఆత్మహత్య చేసుకు చచ్చిపోతే లోకాన్ని నడిపించగలిగినటువంటి నాయకుడు ఉండడు. కష్టాలు వస్తే ఓర్చుకోవలసిన మొదటి లక్షణం ఎవరికి ఉండాలంటే, ఎవడు వేదాన్ని నమ్మాడని గుర్తో. అటు అలా యజ్ఞోపవీతం వేసుకున్న వాళ్ళు కష్టాలకి కదిలిపోకుండా తట్టుకు నిలబడి తన అనుభవంతో వెనక వాళ్ళని నడిపించగలగాలి. అందుకే అసలు బహుశా అందుకేనేమో ఉపనయనం చేసినప్పుడు ముందు భిక్ష అడగండి అంటారు. పరి అంతటి పరిస్థితి వస్తే భిక్షాటన చేసైనా బతకాలి తప్ప తాను చావడానికి మాత్రం వీల్లేదు. అందుకని భిక్షాటన చేసి బతికారండి పాండవులు. భారతం వింటే మనకి ఏదో మిడిల్ బెర్త్ దొరకకుండా విండో సైడ్ మిడిల్ బెర్త్ దొరికినంత మాత్రాన పెద్ద కంగారు పడిపోయి దానికి జీవితమే పోయినట్టు ఏమైపోదు. ఏ పాటి కష్టం ఇది అని మీరు వెంటనే ఓ ప్రశ్న వేసుకుని మీరు చాలా హాయిగా గడిపేసి వెళ్ళిపోగలరు. అది చాలదా మీరు ఆరోగ్యంగా ఉండడానికి, మీ చుట్టూ ఉన్న ఆరోగ్యంగా ఉండడానికి? అది లేదనుకోండి, ప్రతి చిన్న విషయానికి తాను కదిలిపోవడం, తాను ఊగిపోవడం, కష్టాలన్నీ తనకే ఉన్నాయన్నట్టుగా బాధపడిపోవడం, ఇతరుల్ని బాధ పెట్టేయడం, జరిగినంతకాలం నా అంత వాడు లేడు, నా వల్ల ఇవన్నీ జరిగాయి అనడం. ఈ వెర్రి పోవాలంటే భారతం చదువుకోవాలి, రామాయణం చదువుకోవాలి. అప్పుడు పాండవులు బ్రాహ్మణ వేషంలో తిరుగుతున్నారు లోకంలో. ఒకనాటి రాత్రి గంగానది ఒడ్డుకి కుంతీదేవితో కలిసి పాండవులు ఐదుగురు అర్ధరాత్రి వేళ నడిచి వెడుతున్నారు. ఆ అర్ధరాత్రి సమయంలో అంగారపర్ణుడు అని, ఇది విరాట పర్వంలోని కాదు, నేను మీకు ఈ ధౌమ్యుని వృత్తాంతాన్ని ఆది పర్వంలోంచి తీసుకొచ్చి చెప్తున్నాను. అంగారపర్ణుడు అనబడేటటువంటి ఒక గంధర్వుడు రాత్రి వేళ తన భార్యతో కలిసి కామసుఖాన్ని అనుభవించడం కోసమని ఆ గంగానది ఒడ్డుకొచ్చి రతిక్రీడలలో మునిగి ఉన్నాడు. ఆయన వీళ్ళ అడుగుల చప్పుడు విన్నాడు. విని, ఈ గంగా తీరంలో ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా నా ఆటపట్టు, ఇక్కడ కేవలం నేనే నా భార్యతో వినోదం కోసం వస్తాను, ఒక నియమం ఒకటి ఉంది. asura sandhya వేళకి ప్రాతఃసంధ్యకి ముందు ఉన్నటువంటి కాలంలో మనుష్యులు భూమి మీద నడవకూడదు. ఎందుచేత అంటే ఆ సమయం విషజంతువులకు, భూతములకు, ఉగ్రమైనటువంటి ప్రాణులకు, గంధర్వులకు, మా దేవతలకు మాత్రమే కేటాయింపబడినటువంటి సమయం. కాబట్టి ఆ సాయంకాలం ఎప్పుడైతే సంధ్యావందనం చేసుకునే సమయం దాటిందో ఇంకా ఉగ్రమైన భూతములన్నీ కూడా పైకొస్తాయి. అందుకే కదండి నేను ఓ డాక్టర్ గారు నాతో అంటే, నేను ఏదో పాము కరిచినటువంటి సందర్భం గురించి ఎప్పుడో సందర్భం వస్తే నాతో డాక్టర్ గారు అన్నారు, తెల్లవారుజామున పాము కరిస్తే బతుకుతారు కోటేశ్వరరావు, చీకటి పడుతుండగా పాము కరిస్తే బతకడం కష్టం అండి అన్నారు ఆయన. అంటే ఏమండి అలా ఎందుకు తేడా అని అడిగాను నేను. అడిగితే అది పగలంతా ఆకలితో ఉండి చీకటి పడే వేళటికే పైకి వస్తుంది ఆహారం తినడానికి. పగలు ఎలకలు తిరుగుతున్నది రాదండి, చీకటి పడ్డాకే వస్తుంది, asura sandhya వేళ దాటుతుండగా వస్తుంది. తన ఆహారం పట్టుకోవడం కోసమని తిత్తుల నిండా విషం పెట్టుకుని వస్తుంది. ఆకలితో ఉంటుంది, తను తిరగవలసిన సమయం. అప్పుడు మనం వెడితే అది కరిస్తే విషపు తిత్తులలో ఉన్న విషం అంతా మనకెక్కుతుంది. కాబట్టి asura sandhya వేళలో పైకి బయటికి వెళ్ళకండి బయటికి వెళ్ళకండి అని పురుగు పుట్ర తిరిగే వేళ బయటికి వెళ్ళకండి బయటికి వెళ్ళకండి అనేవారు చిన్నతనంలో. కారణం ఏమిటంటే అక్కడ చెప్తాడు మహానుభావుడు, ఆదిపర్వంలో చెప్పాడు గంధర్వుడు అంగారపర్ణుడు అంటాడు, ఇది కేవలము అర్ధరాత్రి సమయం, ఈ సమయంలో మనుష్యులు తిరగకూడదు. కాబట్టి మీరు అలివి మీరి వచ్చారు, మీరు రాకూడని సమయంలో వచ్చారు. ఇప్పుడు నేను నా భార్యతో ఇక్కడ వినోదం అనుభవిస్తున్నాను, మీరు ఎందుకు వచ్చారు కాబట్టి మిమ్మల్ని నేను నిగ్రహిస్తున్నాను. మీకు ఈ పాటి తెలియదా ఎంత ధైర్యం చేసి వచ్చారు, కాబట్టి ఇక మిమ్మల్ని నేను నడవడానికి అవకాశం ఇవ్వను అని బాణములు తీసుకుని ప్రయోగించాడు.